ఇప్పుడే అందిన వార్త, మే ఇరవై నాలుగున భారీ ప్రమాదం అయితే రాబోతోంది. బయటపడ్డ సంచలన నిజం. అసలు విషయం తెలుసుకోవాలనుకుంటే వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలా చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియో నాకు లైక్ చేశారంటే మీ లైక్ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నాసా తీవ్ర హెచ్చరిక అయితే చేసింది. ఒక గ్రహశకలం వంద అంతస్తుల బిల్డింగ్ ఎత్తు ఉండడంతో పాటు గంటకు యాభై వేల కిలోమీటర్ల వేగంతో దూసుకురావడంతో అంతకు అంత వేగంగా వస్తున్న ఈ గ్రహ శకలం కనుక భూమికి చిన్న డాష్ ఇచ్చినా కూడా భూమి మొత్తం నాశనం అవ్వడం ఖాయమంటున్నారు శాస్త్రవేత్తలు. ఇక్కడ ఏం జరిగింది అని చూస్తే, సాధారణంగా యుగాంతం అని చాలా రోజుల నుంచి వినిపిస్తున్న మాట, మనం పుట్టక ముందు నుంచి కూడా యుగాంతం అనే వింటూ ఉన్నాం. అయితే ఈ గతంలోనే యుగాంతం అవుతుందని చాలా వార్తలు వినిపించినప్పటికీ కూడా అవన్నీ కూడా ఫేక్ అనే కొట్టిపడేశారు. అయితే ఇప్పుడు తాజాగా మరో రెండు రోజుల్లో యుగాంతం కాబోతుంది అంటూ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. మరి ఇందులో ఇంతకీ నిజమేంటి, అసలు నిజమేంటి అనేది ఒకసారి చూసినట్టయితే, రెండు రోజుల్లో యుగాంతం అంటే చాలా వరకు ఫేక్ వార్తలను కొట్టిపాడేస్తారు. కానీ ఇందులో కాస్త నిజం కూడా ఉందంటున్నారు. ఎందుకంటే ఒక భారీ గ్రహశకలం గంటకి యాభై కిలోమీటర్ల వేగంతో భూమి వైపుకు దూసుకొస్తుంది. ఈ గ్రహశకలం పేరు two double zero three H four. ఈ గ్రహశకలం వంద అంతస్తుల బిల్డింగ్ ఎత్తు ఉండడంతో పాటు గంటకి యాభై వేల కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తుంది భూమి వైపు. అంత వేగంగా వస్తున్న ఈ శకలం భూమికి చిన్న డాష్ ఇచ్చినా కూడా మొత్తం నాశనం అయిపోతుంది అంటున్నారు శాస్త్రవేత్తలు. అయితే ఈ గ్రహశకలం భూమిని ఢీకొనడానికి ఎంతో సమయం లేదని మే ఇరవై నాలుగున అంటే మరో రెండు రోజుల్లో ఈ గ్రహశకలం భూమి వైపుకు వస్తుంది అంటున్నారు. మే ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు ఏడు నిమిషాలకి ఈ శకలం భూమిని ఢీకొనే ఛాన్స్ ఉందని అంటున్నారు. అయితే మరో గుడ్ న్యూస్ ఏమిటంటే, ఈ గ్రహశకలం గురించి నాసా ఏం చెప్పింది అని చూసినట్టయితే కనుక ఇది భూమికి అత్యంత సమీపం నుండి వెళ్ళే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. కానీ భూమిని ఢీకొంటే ఛాన్స్ చాలా తక్కువగా ఉందని కూడా తేల్చి చెప్పారు. అదే సమయంలో ఢీకొన్నా కూడా చేసేది ఏమీ లేదని నాసా శాస్త్రవేత్తలు అయితే చెప్తూ ఉన్నారు. అయితే ప్రమాదం జరగదు అని కూడా చెప్పలేమని నాసా చెప్పడంతో చాలా మంది ప్రజలు ఇప్పుడు బెంబేలెత్తిపోతున్నారు. ఈ గ్రహశకలం భూమికి దగ్గరగా వచ్చిన టైంలో ఆకాశం మరింత ప్రకాశవంతంగా మారుతుందని సైంటిస్టులు తెలియజేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మే ఇరవై నాలుగున అప్రమత్తంగా ఉండాలంటూ సైంటిస్టులు చెప్తున్నారు.